రుద్రంగి గౌడ సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాట యోధుడు సత్తారు సర్వయి పాపన్నగౌడు జయంతి వేడుకలను గౌడ సంఘం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా గౌడ కులస్తులు సత్తారు సర్వయి పాపన్నగౌడు చిత్రపటానికి పూలమాలలు వేసి అర్పించారు అనంతరం గౌడ సంఘం అధ్యక్షులు పల్లి గంగాధర్ మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాట యోధుడు బహుజన రాజ్యాధికారం కోసం పోరాడిన దీశాలి దొరల అరాచకాలను మొఘలైల దౌర్జన్యం ను ఎదిరించి తెలంగాణ ప్రాంతాన్ని కాపాడిన వీరుడు సర్తారు సర్వాయి పాపన్న గౌడ్ అని కొనియాడారు ప్రతి ఒక్కరూ సర్తారు సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలని సూచించారు ఈ కార్యక్రమంలో గౌడ సంఘ సభ్యులు పాల్గొన్నారు ఎదిరించిన బీసీ బిడ్డగా గౌడు బిడ్డగా మేము ఆయన ఆశయాలు నెరవేరుస్తామని ఆయన ఎన్నంటి ఉంటామని మేము కోరుచున్నాము ఈయనను ప్రతి గ్రామం ఒక విగ్రహం ఏర్పాటు చేయడం వరకు ఏర్పాటు చేయడం సర్దార్ సర్వైపాపన్న గారి మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి అత్యంత ఘనంగా జరుపుకోవడం తిరుపతి అదేవిధంగా జయ గౌడన్న నిరేదంతో మేము అందరం కూడా ముందుకు సాగే కార్యక్రమాన్ని కొనసాగిద్దాం సర్దార్ సర్వై పాపన్న గారి ఆశయాలు నెరవేరే అంతవరకు నెరవేర్తాం మేము నెరవేరుస్తాం ఆయన వెళ్ళండి ఉంటాం కాబట్టి మేమందరం గౌడుల ఐక్యతతో ఉండి సర్దార్ సర్వల్ల పాపన్న గారి ఆశయాల్ని నెరవేర్చడానికి ఇంక ముందు కూడా ఎటువంటి దానికైనా కానీ ముందు కొనసాగి మేము ఏక ఏకతాటిగా ఉండి మేమందరం కూడా ఆయనకు వెళ్ళినట్టు ఉంటామని చెప్పని కోరుతూ ముందుకున్నాం